భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేటలో చికెన్ షాపుల యూనియన్ మాఫియాలా తయారై అధిక ధరలకు చికెన్లు విక్రయిస్తూ వినియోగదారుడి జోబికి చిల్లు పెడుతున్నారు. అధికారుల పర్యవేక్షణ లేకపోవడంతో హెచ్చు మీరిపోయినటువంటి యూనియన్ సభ్యులు తక్కువ ధరలకు చికెన్ అమ్మే షాపులపై దాడులు చేస్తున్నారు. ప్రభుత్వ మార్కెట్ ధర రెండు వందల ఇరవై రూపాయలు ఉండగా అశ్వరావుపేటలో ఈ మాఫియా రెండు వందల డెబ్బై నుంచి రెండు వందల తొంభై రూపాయల వరకు ఇష్టానుసారంగా అమ్మి వినియోగదారుల జేబులు కొల్లగొడుతున్నారు. అశ్వరావుపేట యూనియన్లో లేని ఓ దుకాణదారుడు రెండు వందల రూపాయలు మార్కెట్ ధరకే బోర్డు పెట్టి చికెన్ విక్రయిస్తూ ఉండటంతో ఆగ్రహించిన యూనియన్ సభ్యులు సదరు షాపుపై దాడి చేసి అడ్డు వచ్చిన వర్కర్స్ ని సైతం చావుబాదారు. షాపు మానేయాలంటూ హుకుం జారీ చేశారు. న్యాయంగా మార్కెట్ ధరకు అమ్ముతుంటే ఇలాంటి దాడులు చేయడంపై షాపు యాజమాన్య న్యాయ పోరాటానికి సిద్ధపడుతుండగా దాడిలో గాయాల పాలైనటువంటి చికెన్ షాప్ వర్కర్స్ ని హాస్పిటల్కి తరలించారు.
పక్క షాప్ హేమంత్, గౌతల్ హేమంత్ కుమార్ ఒడ్డు బదలను తీసుకొచ్చి నన్ను కొట్టించాడు. దానివల్ల నాకంటే ఇక్కడ గుండె, ఈ చెయ్యి, ఈ గోవ బాగా నొప్పి వచ్చేసింది. పెయిన్ బాగా ఎక్కువ ఉంది.
నేను చికెన్ షాపు, నేను అశ్వారావుపేట. నేను యూనియన్లో లేను, బయట ఉన్నాను. కేజీ రెండు వందల రూపాయలు చికెన్కి నేను న్యాయబద్ధమైన రేటు నేను అమ్ముతుంటే పక్క షాప్ వాళ్ళు వచ్చి నువ్వు అలా తక్కువ ఎందుకు అమ్ముతున్నావు అని యూనియన్ వాళ్ళు వచ్చి నా షాపు మీదకి వచ్చి దౌర్జన్యం చేసి నా షాపులో కుర్రోడిని కొట్టి నన్ను కొంచెం ఇబ్బంది పెట్టారు. దౌర్జన్యం చేసి బయట వ్యక్తులను తీసుకొచ్చి నా షాప్లో పనిచేసే కుర్రోళ్ళని కొట్టించారు. మార్కెట్ రేటు మీద ఎక్స్ట్రా యాభై నుంచి అరవై రూపాయలు ఎక్స్ట్రా అమ్ముతున్నారు. నేను మార్కెట్ రేటు మీద చూసుకొని కొంచెం మార్జిన్ తక్కువ మార్జిన్ మీద నా వ్యాపారం అభివృద్ధి చేసుకోవడం కోసం తక్కువగా అమ్ముతున్నాను. దానివల్ల నా షాప్ మీద దౌర్జన్యం చేశారు.